ఏరా ఏయ్ నువ్వు
ఒక్క నిమిషం ఫోన్ చేస్తాను ఉండు. ఆహా ఆహా, ఎంత శ్రవణానందకరంగా ఉన్నాయరా ఎరుపులు. ఈ కార్పొరేషన్ వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చినా తక్కువేమా.
Silky
silky silky.
silky,
పండగంట చేసుకో.
Thank you sir. నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఎక్కిచ్చే ఎక్కిచ్చే అన్నీ ఎక్కిచ్చే.
అలాగే అలాగే సార్. అరే అది పట్టరా.
చిచ్చి చిచ్చి చి. ఎక్కడి నుంచి సౌండ్? ఏంటమ్మా ఇక్కడ దాక్కున్నావు? తప్పించుకుందానా? నిన్నంత ఈజీగా వదలనే. ఒక్క నిమిషం అలానే ఉండు. నువ్వు భయపడుతున్న ఎక్స్ప్రెషన్ మాత్రం అదిరిందే డార్లింగ్. అలానే ఉండు. మామూలు ఉన్నావు. దా దా, నీ ఇక్కడ దాక్కుంటావే. నువ్వు చేసిన తప్పేంటో తెలుసా? కుక్కగా పుట్టడమే. వచ్చే జన్మలో అయినా వేరే జంతువులో పుట్టి బతికిపో. రే
సార్ బొచ్చు కుక్క మస్తుంది. రైట్ రైట్, వస్తాను సార్.
చంపేయ్, అస్సలు వదలుకో.
100 ఇచ్చాంగా ఇంక వదలడు.
హే అమ్ము, ఎప్పుడొచ్చావు? ఏమైంది?
ఏంటి నువ్వు చేసిన పని?
హో అదా, I hate dogs yeah. నా కుక్కన్నా దాన్ని రాకీ, స్నూపీ, చింపు అని ముద్దుగా పిలిచేవాళ్ళన్నా ఎక్కడ లేని ఇరిటేషన్ వచ్చేస్తుంది.
అసలు నువ్వు మనిషివేనా? నీ గురించి నేనేదో గొప్పగా ఊహించుకున్నా, కానీ నువ్వెంత సైకో సాడిస్ట్ అని నాకు తెలీదు. అసలేంటా నీ ప్రాబ్లం? అవి నిన్నేం చేశాయి? అవి మూక జీవులు, ఏమీ చెప్పుకోలేవు. వాటికి తెలిసిందల్లా ప్రేమించడం మాత్రమే. వాటి ప్రేమలో కల్తీ ఉండదు.
<laughs> నువ్వేం మాడుతున్నావు నీకన్నా అర్థం అవుతుందా?
ఛీ, నీకు చెప్పడం వేస్ట్. నీకు కుక్కలన్నా వాటిని ప్రేమించే వాళ్ళన్నా ఇరిటేషన్ కదా. ఇప్పుడు చెప్తున్నాను విను, నాకు నువ్వన్నా కూడా same irritation. I hate you.
ఏమైందిరా దీనికి?
పిన్ని సిల్కీని చంపేస్తారా?
సిల్కీకేం కాదు నాన్న, ఏడోకు.
కొంప తీసది your dog.
Almost happy ending అనుకున్న టైంలో ఏంట్రా ఇలా చేసావు?
హ్యాపీ ఎండింగ్ ఏంటే?
నువ్వే చూసుకో.
షా!
అల్లుడు, జాతకాల్లో సర్పదోషం ఉన్నట్టు నీ జాతకంలో కుక్క దోషం ఉందేమో అనుమానంగా ఉంది.
అనుమానం ఏంట్రా? నిజమే, చిన్నప్పటి నుంచి నాకున్న ఏకైక విలన్ నా కుక్క జాతేరా బాబు. లేట్ చేసి లాభం లేదు, పదెళ్దాం.
ఎక్కడికి?
పదరా. బాస్, ఇంతకుముందు నేను ఇచ్చిన కుక్కేది
ఆ అమ్మాయి అదే అడిగింది, చంపేశానని చెప్పా.
ఇంకా లైఫ్లో అమ్మాయి నాతో మాట్లాడదురా.
ఏంటి సార్ లవ్ మ్యాటరా?
అవును బాస్, నువ్వు ఆ కుక్క ప్రాణం తీయడం వల్ల మా వాడు ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోయింది.
సార్ లవ్ అంటున్నారు కాబట్టి చెప్తున్నా, ఎవరు చెప్పకండి సార్, నా ఉద్యోగం పోతుంది. ఊర కుక్కలు పిచ్చి కుక్కలు అయితే చంపేస్తాను సార్. అలాంటి జాతి కుక్కల్ని 10కో 25కో అమ్మేస్తాం. వచ్చే దారిలోనే 1000 రూపాయలకు అమ్మేశాను సార్.
ఎక్కడ అమ్మావో చెప్పురా బాబు.
లైఫ్లో ఇలాంటి షాప్లో అడుగు పెడతా అనుకోలేదు మా.
Welcome sir, welcome to Surakanandam. ప్రపంచంలో ఏ కుక్కైనా ఇక్కడ అవైలబుల్. పే చేయండి, పట్టుకెళ్ళండి.
ముందు ఇక్కడ ఉందో లేదో చూడాలడు.
సార్ యాంగ్జైటీ చూస్తుంటే మంచి డాగ్ లవర్లా ఉన్నాడు.
డాగ్ లవర్ కాదండి, వాడు లవర్ డాగ్ కోసం వచ్చాడు.
రే మా, ఇక్కడుందిరా.
అల్లుడు, అదే కంపెనీ కుక్కేనా?
కంపెనీయా? కార్లకైతే కంపెనీ అంటారు, కుక్కల్ని నీలాంటి వాళ్ళని బ్రీడ్ అంటారు. అర్థమైందా? మళ్ళీ చెప్పనా?
టైం బ్యాడు, ఆఖరి కుక్కలు అమ్మినోడు కూడా క్లాస్ బీగుతున్నాడు. ఏదవ్వాటం
ఆగిపోయింది అనుకున్న గుండె మళ్ళీ కొట్టుకుంటుంది మా.
ఎక్స్క్యూజ్ మీ, నేను ముందే చెప్పాను, పే చేయండి, పట్టుకెళ్ళండి.
చేతి అండి.
ఇదిగో కుక్కతో పాటు చైను బిస్కెట్లు అన్నీ తీసుకొచ్చే గో.
ఆడికేంటి అల్లుడు అంత డబ్బు ఇచ్చావు?
ఒరే, నన్ను ప్రేమ గొప్పదా డబ్బు గొప్పదా అంటే ప్రేమే గొప్పదా అంటారా?
నేను డబ్బే గొప్పదంటాను.
ఏంటివి
మీరిచ్చిన డబ్బులకు వచ్చేవి.
మరి కుక్క రావాలంటే?
నా చేతిలో 75,000 పెట్టాలి.
75,000?
పే చేయండి, పట్టుకెళ్ళండి.
అసలు ఇది మా కుక్క సార్.
75,000కి ఒక్క రూపాయి తగ్గినా ఒప్పుకునేది లేదు. కాదు కూడదని గొడవ చేశారనుకోండి, ఎస్ఐ మా కస్టమరే, ఆలోచించుకోండి.
ఇప్పుడేంటి అక్కడ పొజిషను?
3 డేస్లో తన బర్త్డే, ఎన్నో ప్లాన్ చేసుకుంది, మొత్తం చెడగొట్టావు కదరా.
నాన్న తీసుకొచ్చేస్తారు.
ఛా,
అల్లుడు, వాడి కాలు పట్టుకుని బతిమాలతో 2 days వరకు దాన్ని ఎవరికి అమ్మనన్నాడు. ఇప్పుడు అర్జెంటుగా డబ్బు కావాలి
ఇప్పుడు ఎవరు ఇస్తారా?
75,000 ఉద్యోగుల్లో చేరాక మీరు అమ్మింది ఒకే ఒక్క డిక్షనరీ. ఆ డిక్షనరీ వల్ల ఇంకో 10 డిక్షనరీలు బొక్క. ఆ బొక్కను ఎలా పూడ్చాలో తెలియక తల పట్టుకుంటుంటే 75,000 కావాలా
సార్. మీరు హెల్ప్ చేస్తే మనోడు ఒక ఇంటివాడు అవుతాడు సార్.
అంటే వాడిని ఇంటి వాడిని చేయడానికి నేను భిక్షగాడిని అవ్వాలా? సరే, ఈ డిక్షనరీలన్నీ చకచక అమ్మేయండి, డబ్బులు నేను అరేంజ్ చేస్తా.
సార్ ఇదేం సినిమా కాదు సార్, పాట అయ్యే టైంకి డిక్షనరీ అన్నీ అమ్ముడుపోవడానికి.
పద్మా, ఈ డిక్షనరీలో అమ్మాయి సంపాదిద్దాం.
ఎలా రా?
డియర్ గర్ల్స్, మన దేశంలో మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏ రాష్ట్రంలో చూసినా మీకు రక్షణ లేకుండా పోయింది. మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. అందుకేం చేయాలంటారా? ఈ డిక్షనరీ కొనుక్కోవాలి.
పాపం ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు అల్లుడికి.
ఇది మీకు అర్థాలు చూసుకోవడానికే కాదు, ఆయుధంలా కూడా ఉపయోగపడుతుంది.
ఏం మాట్లాడుతున్నాడే?
నాకు అదే అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం మిస్టర్ సీను, ఇలా రండి.
Sure sure,
ఇప్పుడు నన్ను అమ్మాయి అనుకుని ఒకసారి అటాక్ చేయండి.
Okay Ready.
come on. ఇంకెవరెవరు కొట్టాలనుకుంటున్నారో అందరూ ట్రై చేయొచ్చు. ఇవ్వండి సార్ డబ్బులు.
ఏంటి అన్నీ అమ్మేశారా? ఎలా
రేపు ఆడుతూ వెళ్ళి ఆ సీక్రెట్ ఏదో మీరే తెలుసుకోండి. అనుభవించు రాజా.
ఉమ్మేశారా బాబు? అమ్మో!
ఏం సార్ డబ్బులు బాగా సంపాదించినట్టున్నారా?
డబ్బులు సంపాదించిన ఆనందం కన్నా ఈ దెబ్బల బాధ భరించలేకపోతున్నాను రా. డిక్షనరీ ఇలా కూడా అమ్ముతారా?
వీళ్ళిద్దరు తలలు పగలడానికి కారణం ఏంటో తెలుసా? ఈ డిక్షనరీ. అది ఓ అమ్మాయి కొట్టింది. వీళ్ళిద్దరు చేతులు ఎరగడానికి కారణం ఏంటో తెలుసా? సేమ్ డిక్షనరీ, సేమ్ అమ్మాయి. వీడికి మొత్తం పగలడానికి కారణం ఏంటో తెలుసా? కరెక్ట్.
ఇదిగోరా మీరు అడిగిన 75,000.
Thank you sir.
Sir sir చాయ్ బిస్కెట్లు సార్.
ఆ పెట్ షాప్ అయితే త్వరగా తెరిస్తే బాగున్ను.
మంచి డ్రీమ్ డిస్టర్బ్ చేసావు. ఎలా
అల్లుడు రొమాన్సా? మనం ఇంకా కుక్కను కొనలేదు. నువ్వు అనవసరంగా డ్రీమ్లు సాంగ్లు వేసుకోకరా ప్లీజ్.
ఇంకెంతసేపు మా కంచూపు మేరలో షాపు, బ్యాగ్ నిండా డబ్బు, ఇంకేం కావాలమా? ఇంకా అమ్మాయిని నన్ను ఎవ్వరూ పెడితేలేరు మా. అంతా హ్యాపీ అనుకునే టైంలో వచ్చే కష్టాన్ని ట్విస్ట్ అంటారు. ఇప్పుడు కథలో ట్విస్ట్ ఏంటంటే,
యమహో నీ యమ యమ అందం. నీ బక్క హాయ్ గాయ్స్, నా పేరు Sapthagiri, మా ఊరు పుంగనూరు. నేను పొల్యూషన్ ఎక్కడుంటే అక్కడ ఉంటాను. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మా చెల్లి పెళ్లి కుదిరింది. ఈ శుభ సందర్భంలో మీ అందరికీ పెద్ద పార్టీ ఇవ్వదలుచుకున్నాను. ఒక్కొక్కడు ఎన్ని టీలు తాగుతారో తాగండి, ఎన్ని సమోసాలు తింటారో తినండి. Bill is on me, okay? Enjoy, తినండి.
ఏ
ఏ జాగ్రత్త చూసుకోండి సార్.
అన్న thank you అన్న.
బాస్ డబ్బులు తగలయా?
జీవితంలో ఇడ్లీల కన్నా దెబ్బలే ఎక్కువ తిన్నాను భయ్యా. అయినా ఇప్పుడున్న ఆనందంలో 6th floor నుంచి పడ్డా ఏమీ కాదు, తాజా కూరగాయలా ఉంటా. Anyway thanks for helping me. మీరిద్దరు మా చెల్లి పెళ్ళికి తప్పకుండా రావాలి, ఓకే?
అలాగే.
ఇక్కడి నుంచి దుర్గం చెరుకు ఎలా వెళ్ళాలి భయ్యా?
పే చేయండి, పట్టుకెళ్ళండి.
పే చేసా, వెళ్ళి పట్టరా.
గుడ్.
లెక్కెట్లకి చచ్చిపోతాడు ఎదవా.
పే చేయండి, పట్టుకెళ్ళండి.
మళ్ళీ ఏంటి నీ నసా?
ఇందులో ఏవేవో కాగితాలు ఉన్నాయి కానీ డబ్బులు లేవు.
కాగితాలే? ఏం ఆడుతున్నాడు రీడు? అరే అరే గిరిగాడు మన బ్యాగ్ కొట్టేశాడు రా.
మరి డబ్బులు?
చలి చలిగా అల్లింది, గిలిగిలిగా గిల్లింది, నీ వైపు మన్నిల్ని మనసు.
రే ఈ మధ్యలో దూరం ఏంటి? ఇంత దూరం వచ్చి చలిమంట కాచుకుంటామేట్రా?
ఇది చలి మంట కాదన్నా, ఓ అన్నయ్య కడుపు మంట. చేస్తా నా చెల్లి పెళ్లి కన్నుల పంట.
రేయ్ నువ్వు పంట అయినా వేసుకో, పండగ అయినా చేసుకో, కేఫ్లో కొట్టేసింది మా బ్యాగ్ ఎక్కడరా?
మీ బ్యాగా? మీ బ్యాగ్ నేను కొట్టేయడం ఏంటి?
సమోసాలు టీలు ఫ్రీగా తినండి తాగండి అని చెప్పి బ్యాగులు మార్చేసి కనుక్కోవాలనుకున్నా.
అంటే నా బ్యాగు
ఇక్కడుంది నా బ్యాగ్ ఎక్కడరా?
కేఫ్లో పడినప్పుడు బ్యాగులు మారిపోయినట్టున్నాయి.
ఏంట్రా బ్యాగ్ అడిగితే మంట వైపు చూస్తున్నావు?
ఏం లేదన్నా, నా బ్యాగ్ అనుకోని మీ బ్యాగ్ కాల్ చేశా. నా బ్యాగ్ ఇచ్చే కాల్ చేయాలి.
ఎంతవా? ఒకటా రెండా? 75,000 బూడిద పాలు చేసావు కదరా. అయినా నీకు ఇదే పోయగలరా?
75,000
బ్యాగ్ ఎందుకు కాల్చాలనుకున్నావు?
చెప్పే కదన్నా, వారం రోజుల్లో నా చెల్లి పెళ్లి. ఎవడో దరిద్రుడు దానికి లవ్ లెటర్స్ రాశాడు. అవి కానీ మా బావ కంట పెడితే పెళ్లి అయిపోతుందని ఆ లెటర్స్ ఇక్కడికి తీసుకొచ్చి కాల్ చేస్తున్నా అన్న. దయచేసి ఆ బ్యాగ్ ఇచ్చాను, కాల్ చేస్తా.
75,000 కట్టి తర్వాత నీ బ్యాగ్ కాల్చుకుంటావు పూడ్చుకుంటావు నీ ఇష్టం.
ఏంటి బెదిరిస్తున్నావంటే? ఇవ్వకపోతే ఏం చేస్తావు?
సింపుల్ రా, నీ చెల్లి పెళ్ళిలో అక్షంతల బదులు ఈ ప్రేమలేఖలు పంచుతా.
బాబా బాబా అంత పని చేయకు బాబు. మా బావ కట్నం ఇవ్వడానికి నా దగ్గర డబ్బు లేవు, ఇంకా నీకేమిస్తా నా బొందా? డబ్బు కాక ఇంకేమైనా అడిగన్నా హెల్ప్ చేస్తా.
అల్లుడు ఇవేనా అమ్మేద్దామా?
చాలా thanks అన్న. దాన్ని వ్యాను అన్న అతి కొద్ది మంది కీర్తి శేషుల్లో నువ్వు ఒకటివే. అది దానికి ఉన్న కండిషన్కి ఎవడైనా దాన్ని వ్యాన్ అంటాడన్నా, నువ్వు తప్ప. అమ్మితే 10,000 కూడా రావు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ముందు బండి తీరా, దారిలో ఆలోచిద్దాం.
ఎలా
ఓకే ఓకే, ట్యాక్సీ అయిపోయింది నా బతుకు. ఓకే, సునకానందం పెట్ షాప్ కుక్క 75,000. ఆ 75,000 నాకేమంటారా? తోక ఊపుకుంటూ మీ చుట్టూ తిరుగుతా.
మేడం గారికి
సార్ 2 రోజులు ఓపిక పెట్టారు, సాయంత్రం వరకు ఆగండి, నేను డబ్బుతో. సార్ కుక్కే సార్.
మీరు వచ్చే ముందే ఒక పెద్ద మనిషి వాళ్ళ అమ్మాయి బాగా ముచ్చటపడి పే చేశారు, పట్టుకెళ్లారు.
వాళ్ళ అడ్రస్ ఏమైనా తెలుసా సార్?
బంజారాహిల్స్లో ఎక్కడో చెప్పినట్టు గుర్తు. వెళ్ళి ఎత్తుకోండి, ఇక్కడ పనిలో ఉన్నాను.
ఇప్పుడు నేను ఇచ్చే సర్ప్రైజ్కి వీళ్ళు షాక్ గురై ఉబ్బి తబ్బి అయిపోతారు అనుకుంటా. అప్ప
ఇప్పుడు ఎలా రా?
అన్న, నా సంచిస్తే నేను వెళ్ళిపోతా.
చెప్పా కదరా కుక్క దొరికారు బ్యాగ్ ఇవ్వనని.
దొరికిందిగా,
ఎక్కడా?
ఎక్కడ్రా?
ఇదిగో అన్నా. ఈ కుక్కను కన్నా నువ్వు తీసుకెళ్లి వదినకి ఇచ్చావంటే నా సామిరంగా ఉంటదే. పరిగెత్తుకుంటూ వచ్చి నేను గట్టి కౌగిలించుకుని సపా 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 అని ముద్దులు పెట్టేదో.
ఒకసారి బండిలో కూర్చుందాం
అబ్బా, ఐడియా నచ్చి ఘన సన్మానం అనుకుంటా. Thanks నా.
పద.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే,
అలాంటిదే పదా.
ఇటు ఇటు
నీకు
లోపల కూర్చున్న తర్వాత మనం
దా.
ఉందరా నా 10 కమాండ్మెంట్.
కుక్కలున్నాయంట.
ఇదిగోరా మనకు కావాల్సిన కుక్క, జాగ్రత్త తీసుకొచ్చి. ఈయనొకడు ఏ టైంలో ఫోన్ చేయాలో తెలియదు, స్విచ్ ఆఫ్ చేసి పడేద్దాం. పట్రా.
అన్న ప్లీజ్ అన్న, కనీసం ఆల్ the best అన్న చెప్పండి అన్న, ధైర్యం వస్తుంది.
తిరిగి రావని తెలిసినా కూడా ఆల్ the best చెప్పడం దండగా.
వామ్మో, తిరిగి రాకపోవడం ఏంటి? నేను వెళ్ళిపోతున్నా పో.
ఎరా బ్యాగ్ వద్దా?
నా చెల్లి పెళ్ళి నా చావుకొచ్చింది. కంట్రోల్ అన్న. నన్న ఒక్క నిమిషం అన్న, చొక్కా మాత్రం నలగకూడదన్న.
మళ్ళీ ఏంట్రా?
ఏ
ఏ నీలా 100 రూపాయలు చొక్కా అనుకున్నామే, branded shirt Armani, please give me the respect my చొక్కా.
ఓకే
అల్లుడు ఇసిరి పారేయండి.
చిన్నగా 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 చిన్నగా. ఎక్కడున్నా అది కుక్కలు. వాళ్ళు దూకబట్టానే దూకాను, నువ్వెంటిలా ఉన్నావు? దండం పెడతా, నన్ను వదిలే తల్లి.
దొరికిందరా?
రక్తం.
అన్నా, అది కుక్క కాదన్నా, ఎలుగు బట్టికి కుక్కకి క్రాస్ చేసే పుట్టినట్టుందన్నా. అదే పిక్క పట్టుకుని కేజీ కన్న పెరిగేసిందన్నా. మీకు దండ పెడతానా, చచ్చిపోయేలాగున్నా. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ వేయించాను, దండ పెడతాను.
ఏమైంది?
కుక్క కరిసింది.
కుక్క కరిసింది.
మూడొచ్చిందా?
కుక్క జోలికి ఎందుకు వెళ్ళావు?
వేయండి.
అన్నా పరిగెత్తండి అన్నా, ఇది మంచి కసి మీద ఉంది.
రే పరిగెత్తరా రే.
పరిగెత్తు పరిగెత్తు.
చచ్చిపోయాడంటమ్మా.
చచ్చిపోవడానికి వీలేదే, దోకాలు చాలా ఉన్నాయి. ఓ ఓ
వదిలే నన్ను, వదిలేయ్యా. అయ్యో బాబాయ్, అన్న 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 రక్షించండి అన్న, మీకు దండం పెడతాయ్యా, వదిలేయ్యా.
రే
అన్న అన్న మీకు దండం పెడతా అన్న, మూడు కుక్కలు మెత్తకున్నవన్నీ నమిలేస్తున్నాయన్నా.
ఆ మూడు కుక్కల్లో మన కుక్కుందేమో చూడరా.
ఓ పక్క ప్రాణాలే పోతుంటే ఇదే డౌట్ అన్నా. అయ్యో బాబాయ్, కింద చూడాలంటే భయం వేస్తుంది. లాగన్నా, బయటకు లాగు, బయటకు లాగు.
అల్లుడు
లాగరా.
దున్నపోతు మొక్కుతారా మనిషి అనుకున్నావా కుక్క అనుకున్నావా? అలాగనే ఇలా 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 బాగుందా బాగుందా, చంపేస్తా చంపేస్తా చంపేస్తా. సలుపో,
అరమాని చొక్క ఏంట్రా అడుక్కున్నాడు చొక్కలా తయారైంది.
నాకు విషయం అర్థమైందన్నా. ఒక మనిషి కుక్క కోసం తిరిగి తిరిగి చావడం అంటేనే కుక్క చావంటే. ప్రపంచంలో ఏ అన్నా ఒక చెల్లి పెళ్లి కోసం ఇంతలా కష్టపడున్నాడు. నాకింకా ఓపిక లేదన్నా.
నిన్ను మోసి మోసి మాకు ఓపిక చచ్చిపోయింది.
ఛే, ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఇన్ని కష్టాలా?
చిన్న సలుపో.
రేమా, డ్రై డే రోజు ఫుల్ బాటిల్ దొరికినట్టు ఏం దొరికిందిరా
అల్లుడు నువ్వు అదృష్టవంతుడు అల్లుడు, నేను చెప్పానా?
తెలుసుమా?
కరెక్టే చెప్పావునా. ఇంకా నా సంచిస్తే నేను బయలుదేరతా.
ఎక్కడికి వెళ్ళేది?
ఏమి
ఆ బాల్కనీలో ఉన్న కుక్క నా దగ్గరికి వస్తేనే నీకు ఈ బ్యాగ్.
ఎలా ఎలా కుక్క తీసుకురా, ఎలా
ఏంటెళ్ళేది? అక్కడ చూసావా ఎంత పెద్ద కరెంట్ ఫెన్సింగ్ ఉందో? దాని మధ్యలో పడ్డాను అనుకో, షాక్ కొట్టిన కాకిలాగా గిజగిజ అని కబాబ్ అయిపోతా.
మందులుగా బాగానే ఉంటాయి. ఎల్లవా ఎలా ఎలా
ఏం కాదులే, వెళ్ళు ఎల్లవే.
నా మాట నన్ను మీకు దండం పెడతానా, నా మాట అన్నా అన్నా అన్నా
ఎల్లవా అని చెప్తుంటే ఎలా
ఏ
అన్నా మీకు దండం పెడితే తట్టుకోలేనా?
కాకంట కాకి నీ కాకి.
మూసుకునే చెప్పేది విను.
అన్నా నేను తట్టుకోలేనా?
ఏంట్రా స్నూపీ, ఇక్కడేం చేస్తున్నావు?
అలా
నువ్వు ఉండరా,
దండం పెడతానా?
వెళ్ళి ఇలా తీసుకొచ్చి ఏంట్రా అమ్మాయి
నువ్వు ఉండా.
సరే సరే పద పడుకుందాం, పొద్దున్నే జాగింగ్కి వెళ్ళాలి కదా.
అది
అది పొద్దున్న డ్యూటీ ఎక్కాలా?
క్యాచ్ చేసావు.
క్యాచ్ చేసావు. ఏంట్రా గిరిగా బండాగింది?
ఏం లేదన్నా, డౌనే కదా, ఎందుకు పెట్రోల్ బొక్క, నేనే ఇంజిన్ ఆపా.
ఈడి ఇలాంటి తింగర్ పనులు చేసే కదరా ఎదవా. రాయల్గా కుక్కను కొనాల్సింది నేను కొట్టేయాల్సి వచ్చింది.
కొట్టాడు,
ఎద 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 ఎద.
ఏం కొట్టాడు.
ఏంట్రా చూపు కొడతా?
మిమ్మల్ని కొట్టేవాడిని అయితే నిన్నటి నుంచి మీ దగ్గర దెబ్బలు ఎందుకు తింటానన్నా? ఎక్కడ పోవాలో చెప్పండి.